నమస్తే, నా పేరు పరాశకం. మీరు చూస్తున్నది SR seven TV. గీ ఎస్ఆర్ సెవెన్ టీవీలో గిట్లా చేస్తే ఎట్లా ఈ కార్యక్రమానికి స్వాగతం.
ఇగో చూసిండ్రా ఎట్లున్నదో ఈ కథ. అరే అరే, జ్వరాలు వస్తున్నాయి పోతున్నాయి అంటే ఎందుకు అనుకున్నాం. గీ ఈ పంచాయతీ పనులు ఇంత అధ్వానంగా ఉంటే మరి జ్వరాలు రాకపోతే ఏమొస్తాయి? అరే అరే అరే, చూసిండ్రా ఎట్లున్నదో మొత్తం ఊరంతా కంపు కొడుతుంది, మురికి కంపు కొడుతుంది. ఎక్కడ కాలువలు తీసిండ్రు, ఎవరు చేసిండ్రు ఈ పని? ఇక చూసిండ్రా, ఇట్లుంటే జ్వరాలు రాకపోతే ఏమొస్తాయి మరి? ఈ పంచాయతీ వాళ్ళు కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లకపోతిరి. అందరినీ ఈగలు వాలబట్టే, దోమలు వాలబట్టే, అవి వచ్చి జనాలను కుట్టబట్టే, ఇక తినుబండారాల మీద వాలబట్టే. ఇక మరి జ్వరాలు రోగాలు రాకపోతే ఏమొస్తాయి మరి? ఇక ఊరంతా ఇక ఊరంతా ఇట్లా పెట్టుకొని ఇక ఎన్ని మందులు వాడితే ఏంది, ఎన్ని క్యాంపులు పెడితే మాత్రం ఏమున్నది? ఆ? ఊరు చక్కగా చేసుకునేందుకు మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంటి ముందు చెత్త ఎత్తే చెత్త తీసేసి చాలా జాగ్రత్త చేసి దాన్ని కాలబెట్టడమో దూరంగా పోయటం చేయాలి. అవి అట్లనే పెట్టుకొని మనం మందులు వాడాయా, మనం ఇంజక్షన్లు వేసుకుంటాయా? ఏ ఏం మందులు వాడితే ఏం ఇంజక్షన్లు వేసుకుంటే మాత్రం ఏమవుతుంది పరిస్థితి? ఇవి ఇట్లనే ఉంటుంది, జ్వరం తగ్గుడు వచ్చుడు ఉంటుంది. ఇది జర ఏంది ఇది? మీరు ఇట్లా చేస్తే ఎట్లా? అరే జనాలు మీరన్నా కూడా శ్రద్ధ తీసుకోవాలి కదా. పంచాయతీ వాళ్ళంటే చేయట్లేదు, వాళ్ళకు పని లేదు, పని పాట లేదు. మరి మీరన్నా పని కల్పించుకొని జనాలు జనంతా ఆ ఇంటి ముందు కాలువలు సరి చేసుకోవచ్చుగా. ఇది చేస్తేనే మనం బాగుంటుంది. మీరు ఇట్లా చేస్తే ఎట్లా? ఇక పంచాయతీ వాళ్ళు ఇప్పుడు సర్పంచ్ లేకపాయే. ఇక ఉన్న అధికారులు గిట్లా ఎట్లా చేయాలన్నా, వాళ్ళు ఏం పని చేయాలన్నా ఉన్న పనులే వాళ్ళకు సరిపోతాండే. ఇక పంచాయతీలను పట్టించుకునే పని కూడా లేకపాయే. ఇక దయచేసి జనాలు మీరన్నా కూడా మీ ఊరిని మీరే కదా శుభ్రం చేసుకోండి. జర శుభ్రం చేసుకొని జ్వరాలు రాకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మన పానం మనకే మంచిది కదా. మరి ఇవన్నీ ఆలోచించి మీరు మీరే జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పంచాయతీ వాళ్ళకు చెప్తే చేసేటట్లు లేరు వీళ్ళు. మరి అందుకే జరంతా ప్రజలు, ఓ జనాలు, మీరన్నా జర జాగ్రత్తలు తీసుకొని ఇక మీ ఊరిని మీరే శుభ్రపరచుకోండి. మీ ఆరోగ్యం మరి మీ చేతుల్లో ఉన్నదిగా. మీరు కూడా ఇట్లా చేస్తే ఎట్లా?
ఇట్లా చేస్తే ఎట్లా?